హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో pepper rice ఎలా చేసేదో చూద్దాము. ఈ pepper rice Cold ఉండే వాళ్ళకి, ఫీవర్ ఉండే వాళ్ళకి చాలా టేస్టీగా అనిపిస్తుంది అండ్ లంచ్ బాక్స్కి కూడా బాగుంటుంది. దీనికి ఇప్పుడు ఏమేమి కావాలో చూద్దామా. రైసు, నెయ్యి, dry chilli, dry coconut, pepper, jeera, garlic. ఇప్పుడు ముందు కడాయి పెట్టుకొని అందులో జీలకర్ర, పెప్పరు ఫ్రై చేసుకొని అది మిక్సీ వేసుకొని పౌడర్ చేసుకోవాలండి. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వెల్లుల్లిని దంచుకోవాలి. ఇలా దంచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో 2 to 3 spoons నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత ఇందులో ఆవాలు, ఉద్దిబ్యాళ్ళు, పోపు దినుసులు అన్నీ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ వెల్లుల్లిపాయలు వేసుకొని ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, ఇవి అన్నీ ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మిక్సీ వేసి పెట్టుకున్న జీలకర్ర, మళ్ళీ పెప్పర్, అది ఆ పౌడర్ కూడా వేసి కలుపుకోవాలి. ఇందులో ఒక 2 స్పూన్ అంతా ఉట్టి కొబ్బరి కూడా వేసుకొని ఫ్రై చేయాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వేడి వేడి అన్నం ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా ఆ పౌడర్ అంతా దీంట్లో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత కొత్తిమీర వేసుకొని కలుపుకొని కొంచెం అలా ఫ్రై చేసుకుంటే చాలండి, అంతే. ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే pepper rice రెడీ అయిపోయింది. ఇది ఫీవర్ ఉండే వాళ్ళకి, Cold ఉండే వాళ్ళకైతే నోటికి చాలా టేస్టీగా అనిపిస్తుంది అండ్ లంచ్ బాక్స్ కూడా చాలా బాగుంటుంది. ఈజీగా చేసుకోవచ్చు, మార్నింగ్ టైమ్స్ తొందరగా కూడా అవుతుంది. అండ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.